నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులను ఎంత ఏరివేయడానికి భద్రతా బలగాలు ప్రయత్నం చేస్తున్నా మరి అక్కడ లోకల్ సపోర్టా లేకపోతే బార్డర్ వల్ల తెలియదు కానీ అంతకంతా అక్కడ ఉగ్రవాదం పుట్టుకుంటూనే వస్తోంది. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వాడ్లోని చత్రు ప్రాంతంలో ఉగ్రవాదులకు భద్రతా బలగాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. ఉగ్రవాదుల హైడౌట్పై నిఘా వర్గాల సమాచారం మేరకు సైనిక బలగాలు నిన్న ఉదయం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టాయి. జమ్మూ కాశ్మీర్ భద్రతా దళాలు బుధవారం ఆపరేషన్ శత్రువును ప్రారంభించాయి. kishtwar జిల్లాలో ముగ్గురు ఉగ్రవాదులు దాక్కొని ఉన్నారన్న గూఢాచారి సమాచారం రావడంతో బలగాలు అక్కడికి చేరుకొని వారిని పూర్తిగా ముట్టడించాయి. దీంతో సైనికులు ఉగ్రవాదుల మధ్య భీకరంగా కాల్పులు జరిగినట్టు తెలుస్తోంది. కిఫ్తార్లోని చత్రు ప్రాంతంలో ఆ ముగ్గురు ఉగ్రవాదులు గత కొన్ని నెలలుగా నల్లచాటున ఉంటున్నారని నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ సమాచారంపై ఆధారపడి భారత సైన్యానికి చెందిన white knight corps, Kashmir పోలీసుల సంయుక్త బృందాలు తెల్లవారుజామునే ఇంటింటికి తనిఖీలలో సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించారు. ఉగ్రవాదులు ఉన్న ప్రదేశాన్ని ఖచ్చితంగా గుర్తించిన భద్రతా బలగాలు వారిని చుట్టుముట్టారు. భద్రతా బలగాల రాకను గమనించిన ఉగ్రవాదులు కాల్పులకు తెగబడగా సైన్యం ఎదురు కాల్పులు జరుపుతోంది. భారత సైన్యంలోని white knight corps, Kashmir police బృందాలు సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయని అధికారులు తెలిపారు. ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందని వారు పేర్కొన్నారు. ఏదేమైనా ఇలా అంటే సామాన్య ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా ఉగ్రమూకల కరెక్ట్ ప్లేస్ని ఐడెంటిఫై చేసి వాళ్లను లేపేయడానికి మన భద్రతా బలగాలు చేస్తున్న కృషికి అభినందించాలి. మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలి. ప్రతి సైనికుడు మేము బార్డర్లో చాలా ధైర్యంగా దేశం కోసం పోరాటం చేస్తాం, because దేశం లోపల నా కుటుంబానికి అండగా భారతీయులంతా ఉన్నారనే ఒక భావాన్ని కల్పించాలి. అలాగే బార్డర్లో ఉన్న ప్రతి సైనికన్నా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతిరోజు మనం చేసే పూజలో ఖచ్చితంగా కూడా ఆ దేవుణ్ణి కోరుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బల బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.